అనంతపురం నగరంలో ఎంజిఎంలో
డౌన్ చేయండి లోపలికి.
ఒక ప్రెస్ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీటింగులో ముఖ్యమైన అంశాలు ఏమంటే, అనంతపురం పట్టణానికి ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ప్రకటించడం జరిగినది టీడీపీ తరపున. ఆయన దుర్గాప్రసాద్ గారు అందరినీ కలుపుకొని పోవడంలో వైఫల్యం చెందుతున్నాడు. ఎందుకంటే ఆయన వెనకంటి ఒక 5-6 మంది మాత్రమే ముఖ్యమైన వాళ్ళని పెట్టుకొని ఈ నగరంలో మిగతా వాళ్ళందరినీ ఎలేసి మరి ఆయన ప్రచారం చేసుకోవాలని చూస్తున్నాడు.
కనపడ్డట్లే.
మా బాధ అంతా ఒకటే, అనంతపురం నగరంలో టీడీపీ ప్రభుత్వము గెలవాలనేదే మా ఆశయ సంకల్పం ఉండేది.
డౌన్ చేయాలి, కొద్దిగా డౌన్ చేయి కాదా బాయ్.
అయితే ఆయన చేస్తున్న ఆలోచన విధానాలు తప్పని చెప్పి ఈ ప్రెస్ ద్వారా మేము తెలియజేస్తున్నాము. ఆయన కొన్ని ఇండ్లకు మాత్రమే వెళ్ళడం జరిగింది. ప్రజా సంఘాల ఇండ్లు ఈ నగరంలో చాలా ఉన్నాయి, కుల సంఘాల ఇండ్లు ఈ నగరంలో చాలా ఉన్నాయి. మరి అదేవిధంగా వెంకటేశ్వర చౌదరి అన్నట్ల వాళ్ళు కానీ చాలామంది ముఖ్యమైన ఇండ్లు అన్నీ ఈ నగరంలో ఉన్నాయి. మళ్ళీ అలాంటి ఇండ్లందరికీ ఎక్కడా వెళ్లకుండా ఆయన కొన్ని ఇండ్లను మాత్రమే ప్రదర్శించి మరి మిగతా వాళ్ళందరినీ కూడా గాలికి వదిలేసినట్లుగా వదిలేస్తున్నాడు. మేము గత 5 సంవత్సరాల నుంచి అనంతపురం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సమస్యలపైన అనేక ఉద్యమ పోరాటాలు కొనసాగిస్తున్నాము. ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము పనిచేస్తున్నాము. మరి మాలాంటి వాళ్ళకే ఇక్కడ ప్రాధాన్యత లేనప్పుడు మరి మేము ఈరోజు ఎట్లా టీడీపీకి కలిసి పనిచేయాలని చెప్పి మేము ఒక ప్రశ్నగా వేసుకుంటున్నాము. కాబట్టి ఇప్పటికైనా అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి తెలియజేస్తుంటాము. లేదంటే గినా రేపు భవిష్యత్తులో మేము ఒక 4-5 రోజులు అల్టిమేట్గా వాళ్ళకి ఇస్తున్నాము. ఈ 4-5 రోజుల్లో గినా వాళ్ళు సరైన నిర్ణయం తీసుకోకపోతే గినా మేము ఇక్కడ ప్రజా సంఘాలు, కుల సంఘాలు దాదాపు ఒక 20 కుల సంఘాలను కలుపుకొని ఈ జిల్లాలో, ఈ టౌన్లో, అనంతపురం నగరంలో మమ్మల్ని కాదని ఎలా గెలుస్తారో కూడా మేము ఛాలెంజ్ చేసి మేము కూడా ఒక క్యాండిడేట్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
నారాయణ స్వామి.